ప్రశాంతంగా ఉండే ఉత్తరాంధ్రలో వైకాపా అరాచక శక్తులు దౌర్జన్యకాండకు దిగాయి. డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు స్వగ్రామంలో భాజపా లోక్సభ అభ్యర్థి సీఎం రమేష్ పై మూకదాడికి పాల్పడ్డారు. పోలీసు వాహనంలో వారి రక్షణలో ఉన్న ఎంపీపైనే రాళ్లు, ఇటుకలు విసిరి బీభత్సం సృష్టించారు. సీఎం రమేష్ చొక్కా చింపేసినా పోలీసులు కేవలం బూడి అనుచరులను బతిమలాడుతూ కనిపించారే తప్ప ఎలాంటి కఠిన చర్యలు తీసుకోకపోవడం చూస్తే వైకాపా అరాచకాలకు పోలీసులు ఎంతగా వంతపాడుతున్నారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు.
పోలింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రజా వ్యతిరేకత బయటపడుతుండటంతో వైకాపా నేతల్లో అసహనం రోజురోజుకు పెరిగిపోతోంది. దాడులు, ఘర్షణలు సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసేందుకు యత్నిస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో డిప్యూటీ సీఎం, లోక్సభ వైకాపా అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు స్వగ్రామం తారువలో కూటమి కార్యకర్తలపై వైకాపా నేతలు దాడికి పాల్పడ్డారు. కార్యకర్తలకు అండగా నిలిచేందుకు అక్కడికి వెళ్లిన అనకాపల్లి లోక్సభ భాజపా అభ్యర్థి సీఎం రమేష్ పైన వైకాపా అల్లరి మూకలు దాడికి యత్నించారు. డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు స్వగ్రామం తారువలో ఎన్నికల ప్రచారంలో భాగంగా డ్రోన్తో భాజపా కార్యకర్తలు జెండా ఎగరేశారు. అక్కడున్న డిప్యూటీ సీఎం, ఆయన అనుచరులు డ్రోన్ ఆపరేటర్లతో వాగ్వాదానికి దిగి దాడికి పాల్పడ్డారు. డ్రోన్ను పగలగొట్టారు. ఆపరేటర్లు భాజపా కార్యకర్తల కారు టైర్లలో గాలి తీసేశారు. బైక్లను అడ్డగించి చౌడవాడకు చెందిన భాజపా కార్యకర్త కొమర అప్పారావుపై చేయి చేసుకున్నారు. అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం బూడి బావమరిది భాజపా కార్యకర్త అయిన గంగాధర్ ఈ దాడిని అడ్డుకోవడానికి యత్నించగా ఆయనపైన వైకాపా మూకదాడికి యత్నించింది. దీంతో ఆయన ప్రాణాలు రక్షించుకునేందుకు ముత్యాలనాయుడికి చెందిన పాత ఇంట్లోకి వెళ్లి దాక్కున్నారు. ఆ ఇంట్లోనే ముత్యాలనాయుడు మొదటి భార్య కుమారుడు, స్వతంత్ర అభ్యర్థి అయిన రవి ఉంటున్నారు. ముత్యాలనాయుడు తన అనుచరులతో తలుపులు బద్దలు కొట్టి గంగాధర్ను చెప్పుతో కొడుతూ తీవ్ర పదజాలంతో దూషించారు. ఈ సమాచారం అందుకున్న దేవరాపల్లి ఎస్ఐ నాగేంద్ర అక్కడికి వెళ్లి గంగాధర్ను కాపాడి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఈ విషయం తెలుసుకుని అక్కడికొచ్చిన భాజపా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ డిప్యూటీ సీఎంపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు తాత్సారం చేస్తున్నారంటూ రమేష్ తో పాటు తెలుగుదేశం నేత బండారు అప్పలనాయుడు, స్వతంత్ర అభ్యర్థి బూడి రవికుమార్ స్టేషన్ ఎదుట ధర్నాకు దిగారు. అనంతరం వైకాపా దాడిలో గాయపడిన భాజపా కార్యకర్తల్ని పరామర్శించేందుకు సీఎం రమేష్ తారువ వెళ్లారు. బాధితుడి ఇంటికి వెళ్లడానికి ప్రయత్నించగా అక్కడా పోలీసులు అడ్డగించారు. డిప్యూటీ సీఎం ముత్యాలనాయుడు సైతం అనుచరులతో కలిసి దాడి చేసిన ఇంటి ముందే కూర్చున్నారు. అయితే తన ఇంట్లోకి వెళుతున్న కుమారుణ్ణి ముత్యాలనాయుడు అడ్డగించడంతో తండ్రి కుమారుల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో శాంతి భద్రతల సమస్య తలెత్తే అవకాశముందని భావించిన పోలీసులు బలవంతంగా సీఎం రమేష్ ను తమ వాహనంలో ఎక్కించుకుని అక్కడ్నుంచి తీసుకెళ్లే ప్రయత్నం చేయగా బూడి వర్గీయులు అడ్డుకుని దాడికి యత్నించారు. పోలీసు వాహనంతో పాటు సీఎం రమేష్ వాహనాలపైకి రాళ్లు, కర్రలు విసిరి బీభత్సం సృష్టించారు. సీఎం రమేష్ చొక్కా చించేశారు. పోలీసు వాహనంపై దాడికి పాల్పడుతున్నా పోలీసులు చూస్తూ ఊరుకున్నారే తప్ప ఎలాంటి కఠిన చర్యలు తీసుకోలేదు. మూకుమ్మడిగా వాహనాన్ని అడ్డగించి రాళ్లు, కర్రలు విసురుతున్నా వారిని పక్కకు తప్పుకోమంటూ బతిమలాడారే తప్ప గట్టిగా హెచ్చరించలేదు. పోలీసులు బూడి ముత్యాలనాయుడు తీరుపై సీఎం రమేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
చంపాడు ఆ భార్య, ఆ భార్య తమ్ముడు గంగాధర్ అతన్ని కొట్టింది. అతను బీజేపీ కార్యకర్త. అతనికి పరామర్శించడానికి నేను వెళ్ళిపోతే ఈ మాదిరి చేస్తే పోలీసులు ఏమి చేస్తారో చూద్దాం. అతని కారు ధ్వంసం చేశారు ఉదయమే, అక్కడ మోటార్ సైకిల్ ధ్వంసం చేశారు, ఒక డ్రోన్ ఉంటే ఆ డ్రోన్ ధ్వంసం చేశారు, వాళ్ళ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
ప్రస్తుతానికి పరిస్థితులన్నీ అదుపులోనే ఉన్నాయని పోలీసులు తెలిపారు.
సిఏ గారు, ఎస్ఐ గారు వద్దండి ఆ విలేజ్ వెళ్ళొద్దన్నారు. అయినా నేను వెళ్ళాలి, మా కార్యకర్తకు అన్యాయం జరిగింది కదా అనుకుని ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ముత్యాల నాయుడు గారు డిప్యూటీ సీఎం మినిస్టర్ గారు ఉన్నారు. వీళ్ళు బోత్ కంటెస్టింగ్ క్యాండిడేట్లు కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అది ఏదైనా వస్తుందని చెప్పేసి మా సీఏ గారు, ఎస్ఐ గారు వాళ్ళు ఆపడం జరిగింది. అక్కడ సిచ్యువేషన్ చూసామండి. చూసేటప్పటికి వీళ్ళు వాళ్ళు కూడా ఎక్కువ మంది గ్యాదర్ అయి ఉన్నారు. ఈ సీఎం రమేష్ గారిని మా ఫోర్స్ సహాయంతో లిఫ్ట్ చేసి మా వెహికల్లో తరలిస్తున్న మా సీఏ గారి వెహికల్లో. ఆ క్రమంలో కొంతమంది ఆ గ్రామస్తులు మా వెహికల్ని కూడా అడ్డగించేసి మీరు ఎలా తీసుకెళ్తారో ఆయన్ని మాకు మా గ్రామం మీదకి ఎలాగ వస్తారనుకుని ఏదో కొన్ని కేకలు వేసారండి. ఆ క్రమంలో వెహికల్ కూడా వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. చిన్న చిన్న వెహికల్ కూడా డ్యామేజ్లు అయ్యాయండి.
బూడి ముత్యాలనాయుడి మొదటి భార్య కుమారుడు రవికి తండ్రికి మధ్య మొదట్నుంచి మనస్పర్ధలు ఉన్నాయి. సొంత కుమారుణ్ణి కాదని రెండో భార్య కుమార్తె ఈర్లె అనురాధకు మాడుగుల టికెట్ ఇప్పించడంతో ఆగ్రహించిన రవి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచారు. తన తండ్రిని ఓడించాలంటూ ఆయన ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. ఆయన మేనమామ చప్ప గంగాధర్ భాజపా కార్యకర్త. తనకు వ్యతిరేకంగా కుమారుడు బావమర్ది ప్రచారం చేయడాన్ని సహించలేకపోతున్న బూడి ముత్యాలనాయుడు కోపంతో రగిలిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే దాడి జరిగినట్లు ఆయన కుమారుడు రవి తెలిపారు.
మార్నింగ్ నేను ఏడున్నరకి నేను కోటపాడు క్యాన్వాస్ అని చెప్పి గ్రామ గ్రామానికి తిరుగుదామని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత నాకు రెండు గంటలకు ఫోన్ వచ్చింది. ఎవరో ఫోన్ చేసి, అన్న మీ ఇంట్లో గొడవ అయిందట, ఏదో గొడవ అయిందట. నా ఇంట్లో ఏం గొడవ అవుతుందండి, నా ఇంట్లో ఏం గొడవ అయిందండి, అసలు నా ఇంట్లో నా ఇంటికి ఎవరు రారా అంటే మొన్న మా నాన్న ఇంటి ముందు అరుచుకుంటే అక్కడ అరుచుకుంటారు కదా, నా ఇల్లు అంటే ఏ ఇల్లు అని చెప్పేసి నేను ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి చాలా గొట్ట గొడవ కొట్టుకున్నారట, అటువంటి మర్డర్ కూడా చేసే స్థాయికి వెళ్ళారట. అంటే అయితే వెంటనే క్యాన్వాసింగ్ ఆపేసి ఇంటికి వెళ్ళాను. ఫస్ట్ నేను ఇంటికి వెళ్తే ఏమైందంటే నేను నా మెయిన్ డోరు పగల కొట్టేశారండి. కిందకు వచ్చాను. కింద వచ్చి మా నాన్నమ్మ గారు ఎనభై సంవత్సరాలు భయపడి ఉంటే, అమ్మ ఎవరు వచ్చారు ఇంట్లోకి అన్నాను. అప్పటికి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏమో ఏమో అని దాటేస్తుంది కొడుకు మీద ప్రేమతో. ఆవిడకి మా నాన్న అంటే ప్రేమ, ఆడు ఏం చేసినా ఇప్పుడే కప్పు వచ్చింది. ఏమైందంటే తర్వాత నా మేనమాకు ఫోన్ చేశాను, రే నీకు వచ్చారంటే నాన్న కొట్టేశారు నాన్న ఇంట్లోకి చంపేద్దాం అనుకున్నారు, కానీ దీని సాక్ష్యం కూడా ఎస్ఐ గారండి. గంగాధర్ని విడిపించి కిందకు వచ్చింది, ఎస్ఐ గారు తీసుకొచ్చారట. ఓ సీఎం రమేష్ గారు నా గురించి రాలేదమ్మా, సీఎం రమేష్ గారు వాళ్ళ పార్టీ కార్యకర్త అమ్మా, మేనమామ ఆర్ఎస్ఎస్ కటుకు తెట్టిన తీవ్రవాది అతను. మంత్రి గారు చెప్పిన దానికి ఇలా ఈ మండలంలో ఉన్న నాలుగు డిపార్ట్మెంట్లు పోలీస్ కావచ్చు అందరు కూడా పనిచేస్తున్నారు. నమ్మితే నమ్మరు, అంత బందోబస్తులోనూ నాకు ఇద్దరు కానిస్టేబుల్ వదిలేసి పోయారు వాళ్ళు అక్కడి నుంచి, నన్ను ఏమైపోయినా పర్లేదని చెప్పి. నువ్వు ఇల్లు అయితే దోవం చేయలేవు కానీ బూడి వెంకయ్యనాయుడు మనోడని మాత్రం నువ్వు కాదు కదా, ఆ దేవుడు కూడా ఆ పేరు తీయలేడబ్బా.
తనపై హత్యాయత్నానికి పాల్పడినట్లు బూడి ముత్యాల నాయుడుపై బావమరిది గంగాధర్ కేసు పెట్టారు.